అందరికీ నమస్కారం. వాస్తు ప్రకారం మన ఇంట్లో ప్రతి స్థలం చాలా ముఖ్యమైనది. ఇంట్లో వంటగది అత్యంత ప్రత్యేకమైన మరియు పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతుంది. హిందూ పురాణాల ప్రకారం పవిత్రమైన వంటగదిలో కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. వంటగదిలో పొరపాటున కొన్ని తప్పులు చేస్తే ఇంట్లో అనేవి డబ్బు కష్టాలు వస్తాయి. అలాగే మీ జీవితంలో దురదృష్టాన్ని కలిగిస్తుంది. వంటగదిలో చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. కొంతమంది ఎండలో వంటగదిలోనే ఒకవైపు పూజ మందిరాన్ని పెట్టుకుంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇలా పెట్టుకోకూడదు అంటారు పండితులు. వంటగది అన్నపూర్ణ తల్లి స్థానమని, అగ్నిదేవుడు కూడా ఇక్కడ కొలువై ఉంటాడు. అయితే వాస్తు ప్రకారం వంటగదిలో ఎప్పుడూ పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకోకూడదని, కిచెన్లో సాత్వికమైన తామసిక అవగాహనాన్ని పండుతో ఉండడం వలన వంటగదిలో పూజాగది నిర్మాణ ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది అంటున్నారు పండితులు. వంటగదిలో పొయ్యిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి స్నానం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా స్త్రీలు ఇంట్లో పొయ్యిని వెలిగించకూడదు. ఇలా చేస్తే ఇంట్లో పేదరికం సంభవిస్తుంది. మారుతున్న లైఫ్ స్టైల్తో పాటు మంచి పని సులువును చాలామంది కోరుకుంటున్నారు. అందుకే టిఫిన్ల కోసం కొద్ది రోజులకు అవసరమైన పిండిని ఒకేసారి తయారు చేసుకొని దానిని ఫ్రిడ్జ్లో పెట్టి ఉపయోగిస్తూ ఉంటారు ఇలా ఇళ్లల్లో. కానీ వాస్తు ప్రకారం ఇలా చేయకూడదు అంటున్నారు వాస్తుశాస్త్ర పండితులు. వాస్తు ప్రకారం నిలువ పిండిని వంటగదిలో ఉంచడం సరైనది కాదని, ఇలా చేయడం ద్వారా అనారోగ్యానికి హాని కలిగించడమే కాకుండా ప్రతికూల ప్రభావం చూపుతుంది అంటున్నారు. గ్రంథాల ప్రకారం పిండిని నిల్వ చేసి ఉంచడం వల్ల వాస్తు దోషాలు కలుగుతాయని, దీనిని తప్పుగా పరిగణించబడుతుంది అంటున్నారు పండితులు. వంటగదిలో ఉన్న వస్తువులలో ఒక్కోసారి చేజారి కింద పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని వస్తువులు విరిగిపోతాయి, మరికొన్ని పగిలిపోతూ ఉంటాయి. సాధారణంగా విరిగిన లేదా పగిలిన పాత్రలను ఇంట్లో వెంటనే పడేస్తూ ఉంటారు కొందరు. మరికొందరు మాత్రం పగిలిన వస్తువులను వంటగదిలో పెట్టుకొని కొన్నాళ్ళు వాడదాంలే అనే ఆలోచనలో ఉంటారు. అయితే వాస్తు ప్రకారం విరిగిన పగిలిన పాత్రలను ఉంచడం వల్ల ఆర్థిక పరిస్థితి మరింత క్షీణిస్తుందని పండితులు చెప్తున్నారు. అలాగే పరస్పర విభేదాలు కూడా పెరుగుతాయి అంటున్నారు. ఇంట్లోకి చాలామంది పాదరక్షలతో వచ్చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇంట్లో కూర్చొని బూట్లు వేసుకుంటూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో మాత్రం పాదరక్షకులు ధరించకూడదని, పాదరక్షలతో వంటగదిలోకి వెళ్ళకూడదు అని చెబుతున్నారు.
అన్నపూర్ణాదేవికి వంటగది క్షేత్రం కాబట్టి వంటగదిలోనికి పాదరక్షలు ధరించి రాకూడదని సూచిస్తూ ఉన్నారు. ఇంట్లో భోజనం చేసే సమయంలో కూర్చునే దిశ విషయంలో జాగ్రత్తగా ఉండాలని పండితులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఆహారం తినడానికి ఉత్తర, తూర్పు దిశల్లో చాలా మంచిది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దక్షిణం దిక్కున కూర్చోద్దు అని కూర్చొని భోజనం చేయకూడదని చెబుతూ ఉన్నారు. ఈ దిశలో కూర్చొని భోజనం చేయడం ఏమాత్రం మంచిది కాదని నిపుణులు చెబుతూ ఉన్నారు. దీనివల్ల జీవితకాలం తగ్గిస్తుందని హెచ్చరిస్తూ ఉన్నారు. అయితే పడమర ముఖంగా ఆహారం తీసుకోవడం వలన మనకు ఎక్కువగా దుష్ప్రభావాలు కలుగుతాయి. ఇంట్లో పాలను కాచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పాల పాత్రలను ఎప్పుడూ కూడా శుభ్రంగా కడిగి పాలను కాయాలి. పాల గిన్నెలో అడుగంటిపోవడం, పాలు విరిగిపోవడం వంటివి చెడుకు సంకేతాలు. వండే అన్నం మెత్తగా అవ్వడం, కూరల్లో ఉప్పు ఎక్కువగా అవ్వడం వంటివి చేయడం వల్ల మీ ఇంట్లో దరిద్ర దేవత వస్తుంది. వంటగదిలో ఎప్పటికీ ఉండవలసిన నాలుగు పదార్థాలు ఉప్పు, పసుపు, బియ్యం, గోధుమ పిండి అని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. వీటిని ఎప్పుడూ ఖాళీ చేయవద్దని పండితులు సూచిస్తూ ఉన్నారు. వంటగదిలో మన ఆహారం తయారు చేసి తింటాము కాబట్టి వంటగదిని శుభ్రంగా ఉంచాలి. వంటగదిలో చేపలలో పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతూ ఉన్నారు. చీపుర్లు, చెత్త డబ్బాల్లో మురికికి సంబంధించిన వస్తువులు కాబట్టి తినే ఆహార పదార్థాలు ఉండే వంటగదిలో చేపల్లో చెత్త డబ్బాలు పెట్టడం వల్ల కుటుంబ సభ్యులు అనారోగ్యం పాలవుతారు అని చెబుతూ ఉన్నారు. వంటగదిలో వాషింగ్ మిషన్ పెట్టకూడదని చెబుతూ ఉన్నారు. మీ వంటగదిలోకి ఖచ్చితంగా కిటికీలు ఉండేలాగా ఏర్పాటు చేసుకోండి. ఆ కిటికీ నుండి వచ్చే వెలుతురు వల్ల ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ వంటగది ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా ఉండకూడదు వాస్తుశాస్త్రం పండితులు చెబుతూ ఉన్నారు. ఇక ఎవరైతే ఇంట్లో ఆహారాన్ని వృధా చేస్తారో వాళ్ళకి ఎక్కువగా ఆర్థిక ఇబ్బందులు వస్తాయని వాస్తు పండితులు సూచిస్తూ ఉన్నారు. అందుకే ఆహారం వృధా కాకుండా చూసుకోవాలి అని పండితులు చెబుతూ ఉన్నారు. వంటగదిలో యుద్ధాలు, హింసకు సంబంధించి చిత్రాలు లేకుండా చూసుకోవాలి. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగే అవకాశం ఉంటుందని వాస్తు పండితులు సూచిస్తూ ఉన్నారు. వంటగదిని ఆగ్నేయం దిశలో ఉంచాలి. ఆ దిశలోనే పొయ్యి ఏర్పాటు చేయాలి. వంటగదిలో ఈశాన్య దిశలో అస్సలు ఉండకూడదు. వంటగదిలో పాత్రలు ఉంచ ఉంచడానికి స్లాబులు లేదా కబోర్డులను దక్షిణం లేదా పడమర దిశలో తయారు చేయాలి. వంటగదిలో ఉపయోగించే సుగంధ ద్రవ్యాలు, ఆహార పదార్థాలను వాయవ్య దిశలో ఉంచాలి. దక్షిణం ఉత్తరం పడమర ముఖంగా ఆహారాన్ని వండకూడదు. దీనివల్ల ఆర్థిక నష్టం సంభవిస్తుంది. గ్యాస్ నుండి వంటగది వరకు క్రమం తప్పకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మీరు వంట చేసేటప్పుడు మీ ముఖం తూర్పు ముఖంగా ఉండేలాగా చూసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లవేళలా మీపై, మీ ఇంటిపై కలుగుతూ ఉంటుంది. సో తెలుసుకున్నారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.